Hi friends, welcome to crazy Samhitha 89 channel. Please subscribe our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ టీ పెట్టానండి. పక్కన పాలు పెట్టాను పిల్లల కోసం. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. నా డైలీ రొటీన్ అండి ఇది. మార్నింగ్ లేవంగానే ఫస్ట్ టీ పెడతాను. ఇందులో చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి, నిన్న గోబీ 65 చేశాను కదండి, పిల్లలు తినలేదు, అవి ఇందులో వేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేశాను అప్పుడే. వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పల్లీలు రోస్ట్ చేసినాయండి అవి. ఎయిర్ ఫ్రైయర్లో చేస్తాను నేను ఫ్రెండ్స్. నాకు షోల్డర్ పెయిన్ ఉంటుంది కొంచెం, నాకు పరిచయం ఉన్న వాళ్ళకి తెలుసు. అందుకే నేను ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తాను పల్లీలు. అర్జెంట్ అయితే ఎప్పుడైనా ఖాళీ టైం ఉన్నప్పుడు వేపుతానండి. ఈ పచ్చళ్ళలో మీరు అల్లం ముక్క వేసుకోవచ్చు, టమాటా కొంచెం ప్యూరీలా చేసి వేసుకోవచ్చు వేపించుకొని, ఇంకా కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, చాలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ పచ్చడి రెడీ అవుతుంది. ఇది బోష్ కంపెనీ మిక్సీ, చాలా బాగుంది ఫ్రెండ్స్. మన చేతులకి నొప్పి లేకుండా అదే మిక్సీ పట్టేసుకుంటుంది. నిన్న ధనియాల పొడి చేశాను, అదే మిక్సీ గిన్నెలో నేను పల్లి చట్నీ చేస్తున్నాను. మీ మిక్సీ పాడైతే ఇదే తీసుకోండి ఫ్రెండ్స్. నాది అంతకుముందు ఉషా ఉండే, 10 years అదే వాడాను నేను. మా పెళ్ళైనప్పటి నుంచి ఉషా మిక్సీ వాడాను, చాలా బాగుంది. కానీ వాళ్ళు వీళ్ళు గిన్నెలు తీసుకుపోయి పాడు చేశారు ఫ్రెండ్స్. మీకు కూడా అలా జరిగిందా? కామెంట్ చేయండి. నేను మాత్రం ఇప్పుడు ఈ బోష్ కంపెనీ తీసుకున్నాను. టీ రెడీ అయింది. మా శ్రీవారి కోసం టీ ఇచ్చేస్తాను, చాలా ఖుషి అవుతారు ఆయన. ప్యాన్ వేడైందండి. దోశ ఎలా వేసుకోవాలో నేను చెప్తాను. ప్యాన్ ఖచ్చితంగా వేడి ఉండాలండి. పక్కన వాటర్ పెట్టేసుకోండి. ఈ వాటర్ ఇలా స్ప్రింకిల్ చేస్తే టోటల్ ఇట్లా ఎవాపరేట్ అయిపోవాలి. వేయగానే వాటర్ డ్రాప్స్ అనేవి కనిపించకుండా వెళ్ళిపోవాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే దోశలు వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఒక బ్రష్తో ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసి టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచేయండి. తుడిచేస్తే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి అంటుకోకుండా. దోశ బ్యాటర్ని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం తిక్కుగా ఉందనుకో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ దోశ బ్యాటర్ని ఎలా రెడీ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్ దోశలు. నేను వేసే దోశలు మా బాబుకి చాలా ఇష్టం.
ఎర్రగా కాలిన తర్వాత వన్ సైడ్ తిప్పేయాలి ఫ్రెండ్స్. దోశ ఒకవైపే కాల్చుకోండి, చాలా బాగుంటుంది. రెండు వైపులా కాలిస్తే ఎక్కువ క్రిస్పీ అయిపోతుంది. పైన క్రిస్పీనెస్ తగ్గి లోపల సాఫ్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల వన్ సైడే కాల్చుకోండి దోశలు. ఇప్పుడు ఇంకో దోశ వేస్తున్నాను. కొద్దిగా వేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టాలి. ఇలా బ్రౌన్ కలరు కనిపించిన టైంలో సిమ్లో పెట్టాలి. అప్పటి వరకు హై ఫ్లేమే ఉంచాలి. నా టిప్స్ నచ్చితే ఒక లైక్ చేయండి. దోశలు వేయడం వచ్చిన వాళ్ళ కోసం కాదండి, టోటల్గా రాని వాళ్ళ కోసం, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళ కోసం నేను ఇంత డీటెయిల్గా చెప్పేది. నా వీడియోస్ యూస్ఫుల్ ఒక్కరికైనా చాలండి, నాకు తృప్తిగా ఉంటుంది. నేను ఈరోజు డైలీ రొటీన్ ఎందుకు చూపిస్తున్నానంటే, మనం టైం సేవింగ్ ఎలా చేసుకోవచ్చు అన్నీ ఒకసారి చేసుకొని, అటు టిఫిన్ అయిపోతుంది, ఇటు లంచ్ అయిపోతుంది. ఈరోజు మా స్టవ్ ట్రబుల్ ఇచ్చిందండి, అందుకనే నేను కర్రీ చేసేది షూట్ చేయలేదు. మెంతికూర పప్పు చేశాను ఈరోజు. దోశల్లోకి బాగుంటుందండి, చపాతీలోకైనా దోశల్లోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. దోశ ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి హోల్స్ ఉన్న దగ్గర. దోశ రెడీ అండి. నా దోశ నచ్చితే ఒక లైక్ చేయండి. దోశలు రెడీ. మా బాబు, మా పాప, మా హస్బెండ్ కోసం. నేను కావాలంటే తర్వాత వేసుకుంటానండి, కానీ వాళ్ళతో పాటు తినడం నాకు కుదరదు. లంచ్ బాక్సులు హడావిడి.